హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి సాస్ చేయబోతున్నానండి. పిల్లలకి పెద్దోళ్ళకి ఎంతో ఇష్టమైంది. సో అలాగే దీన్ని bread, fried rice, noodles, samosa, so అన్ని అన్ని విధాలుగా దీన్ని తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకునే విధానాన్ని నేను మీకు చూపిస్తున్నాను. అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో మేము చేసుకునే విధానంలో మీకు చూపించబోతున్నాను. సో సాస్కి కావాల్సినవి రెడీ చేసి పెట్టుకున్నానండి, మీరు కూడా చూసేయండి. సో టమాటా సాస్కి కావాల్సినవండి, అర కేజీ టమాటా తీసుకున్న, చక్కగా పండినవి చక్కగా ఉన్నాయండి, చూడడానికి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ఒక కప్పు పంచదార, సో వెనిగర్ అండి, సో అలాగే ఒక చెక్క, లవంగాలు, ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలండి, ఇలా తీసేసాను, తొక్క తీసేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే మూడు ఎండుమిరపకాయలు. సో స్టార్ట్ చేద్దామండి. ఇంకా ముందుగా వచ్చేసి అయితే టమాటాలని చక్కగా రౌండ్గా సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇలాగా అంటే ముక్కలు మరీ పెద్దవి కాకుండా సన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట, ఈజీగా ఉడుకుతుంది. చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. సో పైన ఉన్న గుబ్బ తీసేసిన తర్వాత ఇట్లా లోపల ఉన్న ఈ వైట్ కలర్ది ఇది కూడా తీసేయాలండి, ఇది కూడా ఉండకూడదు అనమాట. సో చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఉడుకుతుంది అనమాట. చాలా వరకు చాలా బాగా పండినవి తీసుకోవాలండి టమాటాలు, కొంచెం దోరవి అలా కాకుండా బాగా పండినవి తీసుకుంటే టమాటో సాస్ కదా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసి అర కేజీకి మాత్రం ఇప్పుడు నేను చూపించినవండి. ఎండుమిరపకాయలు మూడే, ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ వేస్తే అది ఇంకా చిల్లీ సాస్ అవుతుంది అనమాట. అందువల్ల ఒకటి రెండు లేదంటే మూడు, కొంచెం కావాలనుకుంటే ఒక నాలుగు వేసుకోవచ్చు. నేను అర కేజీకి అయితే మూడే వేస్తాను. సో అందుకనే మీకు కూడా అదే చెప్పాను అనమాట. సో చక్కగా చిన్నగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి టమాటాలు అన్నీ కూడా. సో ఇప్పుడు దీంట్లో ఇంకా ఒక చెక్క లవంగాలు, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఈ మూడు ఎండుమిర్చి, సో ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా బాగా ఉడికించేసుకుందామండి. సో ఇదిగోండి వాటరు పావు కప్పు అనమాట. సో సరిపోతుంది. చక్కగా బాగా ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాం. ఇంకా దీన్ని కొంచెం సన్నని మంట పైన పెట్టుకొని, అంటే మరీ హైలో కాకుండా కొంచెం నార్మల్గా బాగా ఉడికించేసుకుందామండి. కుక్కర్లో అయితే మాత్రం చాలా త్వరగా ఐదు నిమిషాల్లో ఉడికిపోద్దండి, రెండు మూడు విజిల్స్లో ఉడికిపోద్ది అనమాట. సో మాకైతే ఇప్పుడు కుక్కర్ రన్నింగ్లో లేదు కాబట్టి మేము ఇట్లా మా నార్మల్గా కూడా ఇలా ఉడికించేసుకోవచ్చు, పది నిమిషాలు పడుతుంది. కుక్కర్లో అయితే చాలా తొందరగా చాలా ఈజీగా అయిపోద్దండి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉందామండి, చూసుకుంటూ ఉండాలన్నమాట. బాగా ఉడకాలండి, చాలా వరకు ఉడికిపోయింది, ఇంకా బాగా ఉడకాలన్నమాట. సో చక్కగా బాగా ఉడికితే చాలా చక్కగా వస్తుందండి సాసు. చూసారు కదండి, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని బాగా ఆర్ని ఆరనిద్దామండి, చల్లారిపోవాలన్నమాట. సో మిక్సీ వేసేసుకుందాము చల్లారి పెట్టిన తర్వాత. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఆరబెట్టేసుకుందామండి. చక్కగా ఆరిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకా చాలా మెత్తగా వేసుకోవాలండి, చాలా అంటే ఎంత మెత్తగా ఉంటే అంత మంచిగా వస్తుంది అన్నమాట. చూసారు కదండి, చక్కగా గ్రైండ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని చక్కగా వడకట్టేసుకుందామండి. సో అంటే సీడ్స్ ఏం రాకుండా ఇలా చక్కగా వడకట్టేసుకోవాలన్నమాట. అందుకే చాలా మెత్తగా వేసుకోవాలి గ్రైండ్. సో చక్కగా ఇలా ఇలా అనుకోవాలండి, చక్కగా ఇలా మొత్తం దిగిపోద్ది అనమాట. అలాగా వచ్చింది. కొంచెం ఫిల్టర్ పెద్దగా ఉంటే త్వరగా అయిపోద్దండి ఇలా చేయడము. ఇంకా అందరి దగ్గర అన్నీ ఉండవు కదండి, నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం పట్టింది అనమాట. ఆల్రెడీ పెట్టేసుకున్నానండి ఇది. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. చూసారు కదండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక అరకప్పు వరకు పంచదార యాడ్ చేసుకుందాము.
సో చక్కగా తిప్పుకుంటూ ఇలా కలిపేసుకుందామండి. అలాగే ఇప్పుడు దీంట్లోనే కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఇట్లా వెనిగర్ కూడా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఇదంతా చక్కగా బాగా ఉడికిపోవాలండి. సో వెనిగర్ పంచదార యాడ్ చేసాం కాబట్టి ఇదంతా బాగా కలిసిపోయి బాగా ఉడికిపోవాలన్నమాట. ఇంకా దగ్గరగా అయ్యేదాకా కొంచెం ఇట్లా తిప్పుకుంటూ ఇలాగా దగ్గరే ఉండి సన్నని మంట పైన పెట్టుకొని సో ఇలా తిప్పుకుంటూ బాగా దగ్గరగా ఉడకనిచ్చేద్దామండి. రెడీ అయిపోద్ది అనమాట ఒక ఫైవ్ మినిట్స్లో చక్కగా ఇలా. సో బాగా దగ్గరగా అవ్వాలండి, అప్పుడు చాలా రోజులు ఉంటుంది అనమాట, నిల్వ అలా ఉండిపోద్ది. సో ఒక రెండు నెలల వరకు కూడా చక్కగా అలా నిల్వ ఉంటుందండి, చక్కగా పాడవకుండా చాలా దగ్గరగా చేసుకోవాలన్నమాట.
తిక్కుగా అయిపోయింది.
కదండి, చక్కగా ఇలాగా వేసినా కూడా ఇట్లా ఉండాలన్నమాట, బాగా తిక్కుగా ఉండాలి ఇలాగా. ఇలా అయితే ఇంకా సాస్ రెడీ అయిపోయినట్టేనమాట. సో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా తిక్కుగా ఉండాలండి. సో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా చల్లారనిచ్చిన తర్వాత ఒక గాజు సీ సీసాలో స్టోర్ చేసేసుకుందామండి. సో దాంట్లోనే ఎందుకంటే చక్కగా నిల్వ ఉంటుంది, చాలా టేస్ట్ కూడా పోదండి. అందు అందుకని దాంట్లో స్టోర్ చేసుకోవడం చాలా మంచిది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలైతే అంటే బయట నుంచి తెస్తే ఒక రెండు రోజుల్లో అయిపోద్ది, దాంట్లో ఎంతో ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలా ఇంట్లో అయితే చేసుకుంటే పిల్లలైతే ప్రతిదానికి సాసే అడుగుతారండి. చా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంట్లోనే రెడీ చేద్దామని నేర్చేసుకున్నాము. సో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.